లోకరక్షకుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మీ ప్రేమ చాలా గొప్పది స్వామి, మీ దయ చాలా గొప్పది, మీ కనికరం చాలా గొప్పది తండ్రి. దాన్ని వివరించుటకు మా నోటిలో మాటలు లేవు ప్రభా. నేనును ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాం. దయచేసి కనికరించండి ప్రభా. మేమందరము నీ పాదాల చెంత కన్నీరు కారుస్తున్నాం. ఇశ్రాయేలు దేశమును ప్రభా, యెరూషలేముని, ఇశ్రాయేలు నీ ప్రజలను రక్షించండి అయ్యా, రక్షించండి, రక్షించండి ప్రభా. ఇరాన్ వారు కూడా ప్రభా నీ ప్రజలేనయ్యా, దయచేసి వారిని రక్షించండి అయ్యా. ఇరు దేశాల మధ్యన మంచి సమాధానం, మంచి ప్రేమ కలిగి ఉండుటకు సహాయం చేయి స్వామి. మీరు సెలవిచ్చిన మాట యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించమన్నారు. నీ ప్రజలైన ఇశ్రాయేలీల క్షేమాన్ని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. దయచేసి కృప చూపెట్టండి. వారి ఆలోచనలు ఏమిటో మాకు స్పష్టంగా తెలియవు ప్రభువా. వారు మందిరాన్ని కట్టాలని, వారేమో వారికి ఉన్నటువంటి ఒక మందిరం వీరెక్కడ పాడు చేస్తారోనని వారి భయం. ఇలాంటి మత కలహాల మధ్యన ఎంతోమంది ప్రజలు చనిపోతున్నారు స్వామి. ఇరు ప్రక్కల ఎంతోమంది చనిపోతున్నారు. దయచేసి వారికి క్షేమం దయచేయండి నాయన. అధికారుల హృదయాలలో మీరు పని చేయండి. సమాధానం కలిగి జీవిద్దామనే ఒక మంచి ఆలోచన వారిలో పుట్టించండి. నా ఉద్రేకము ద్వారా ఎన్ని కుటుంబాలు పాడైపోతాయి, ఎంత భూభాగం నాశనం అయిపోతుంది, ఎంత ఆస్తి నష్టమవుతుందని వారు గుర్తెరుటకు సహాయం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. దయచేసి ప్రియ దైవ జనాంగమా, దయచేసి పోస్టర్లు దయచేసి పంపద్దండి, ప్లీజ్ పంపద్దండి. మీకు రెండు చేతులు ఎత్తి దండ పెడతాను. నా ఫోన్లన్నీ బ్లాక్ అయిపోతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాను. ఫోను కొనే స్తోమత లేక కాదు, ఎన్ని ఫోన్లు మార్చాలి చెప్పండి.
చాలా ఇబ్బంది పడుతున్నాను. మీరు దేవుని బిడ్డలు, మీరు నన్ను అర్థం చేసుకొని నాకు మాత్రం ఏ పోస్టర్లు పెట్టద్దండి, ఏ వాక్యాలు పెట్టద్దండి, థ్యాంక్స్లు పెట్టద్దండి, దండాలు పెట్టద్దండి. దేవుడు మీకు ఆ మంచి ఆలోచన దయచేయాలని ప్రభు నామంలో మనవి చేసుకుంటూ ఉన్నాను. ఆమేన్. రెండవ రాసుల గ్రంథం 8:8 వచనం. బెన్హదదు రాజు రోగి అయి ఉన్నాడు. హజాయేలు అనేటటువంటి ఒక వ్యక్తిని పిలిచి, మీరు ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి. ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఆ ప్రవక్తకు ఒక బహుమానాన్ని తీసుకెళ్ళండి. నా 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 వ్యాధి బాగవుతుందా లేదా అని ఆయన యొద్ద విచారణ చేసుకొని రమ్మని చెప్పాడు. ప్రియులారా గమనించాలి, యెహోవా యొద్ద విచారణ చేయమని ఆజ్ఞ ఇచ్చి పంపాడని. అన్యుడైనటువంటి ఆ రాజు ప్రవక్తను దర్శించేటప్పుడు ఎంత సంస్కారంగా చూడండి. ప్రవక్తను అడగండి అని చెప్పలా, యెహోవా యొద్ద విచారణ చేయమనండి అన్నాడు. రెండవది, ఒక బహుమానాన్ని కూడా తీసుకొని వెళ్ళు అని చెప్పాడు. ఒక కానుకని, బహుమానం కాదు కానుకని తీసుకువెళ్ళమని చెప్పాడు. ప్రియులారా గమనించాలి, ఒక ప్రవక్తను మనము దర్శించేటప్పుడు ఒక కానుక, ఒక ప్రవక్త దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు ఆయన ఎదుట నిలబడి, అయ్యా దేవుడు మా గురించి ఏమైనా సమాచారము బయలుపరుస్తాడేమో అని విచారణ చేసేవారుగా మనం వెళ్ళాలి. చాలామంది దైవ సేవకుని దగ్గరికి వెళ్ళేటప్పుడు, దైవ సేవకుడు నాకు చాలా క్లోజ్, ఆయన నేను చెప్తే వింటాడు, అట్లా ఇట్లా అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, నువ్వు చెప్తే వినేవాడైనా, నువ్వు చెప్పకపోతే వినని వాడైనా అలాగా కాదు. దైవ సేవకుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక కానుక నువ్వు తీసుకెళితే ఎంతో మర్యాద, అది ఎంతో ఆశీర్వాదం. దైవజనుని మీద ఎంతో ఎంతోమంది ఆధారపడి ఉంటారు. ఆ విధంగా ఆధారపడ్డటువంటి బిడ్డలకు నీవిచ్చే కానుక వారిలో ఎవరికో ఒకరికి సహాయపడుతూ ఉంటుంది.
మా ఇమ్మాన్యుయేల్ సహవాసంలో గమనించాలి, మా దైవజనుడు జర్మియా గారు, ఆయన ఇంతవరకు ఎవరికీ ఈ విషయాలు చెప్పలేదు. ఆ దైవ సేవకుడు కానీ దైవ సేవకురాలు కానీ సంఘంలో ఎవరైనా ఇబ్బందికరంగా ఉంటే తెలుసుకొని పాస్టమ్మ గారినైనా పంపుతాడు, తానైనా వెళ్తారు, ఇద్దరు అయినా వెళ్ళి వారి అప్పులుంటే అడుగుతారు. వీరు తీర్చగలము అనుకుంటే వారితో చెప్తారు, ఇదిగో మీ అప్పు మేము తీర్చేస్తాం, ఎవరికీ చెప్పొద్దండి, అయితే మీకు అవకాశం ఉంటే మాకు తిరిగి ఇవ్వండి అని. ఎంత మంచి హృదయము చూడండి. ఎంతోమంది నిరాధారంగా ఉన్న బిడ్డలకు వారు ఆధారంగా ఉన్నారు సంఘంలో. దయచేసి మా ఇమ్మాన్యుయేలు సహవాసానికి దేవుడిచ్చిన కృప, మా తమ్ముడు వేదనాయకం గారు, ఆయన భార్య విజయమ్మ గారు కూడాను ఎంతో ఉదారత, ఎంతోమందికి ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రక్త సంబంధికులకు ముఖం తిప్పుకోడు వేదనాయకం పాస్టర్ గారు. నా వారు అన్నటువంటి వారికి వారి ఇబ్బందుల్లో ఉంటే ధారాళంగా సహాయం చేసే గొప్ప మనస్సు దేవుడు ఆ భార్య భర్తలకి ఇచ్చాడు. అయ్యలారా, దేవుని కృప. హోసన్నా మినిస్ట్రీస్ గురించి మళ్ళా మాట్లాడుతున్నాను. దైవజనులు ఏసన్న గారి గురించి, అబ్రహాం అన్న దయచేసి వినాలి. ఏసన్న గారి తరువాత అబ్రహాం అన్న గారితోనే ఎక్కువ నేను కలవడం. వెస్లీ అన్నగారు, పెడ్రిపాల్ గారు, తరువాత రాజన్న గారు, తరువాత రమేష్ అన్న గారు ఉన్నారు. వాళ్ళంతా కూడా చాలా మంచి భక్తులు, చాలా గొప్ప భక్తులు. అయితే నేను కూటాలకు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు దైవ సేవకులు అబ్రహాం అయ్య గారితోనే ఏసన్న గారు ఉన్నప్పుడు ఒక సంఘటన నేను చెప్తాను. ఎవరో తనకు సంబంధించని ఒక వ్యక్తి వచ్చి చర్చి కట్టుకోవాలంటే ఏసన్న గారు బ్యాగులో చేయి పెట్టి ఇట్లా తీసి ఇచ్చేశాడు. ఎంత పెద్ద బండల్. నేను ఆయన వెళ్ళిన తర్వాత అన్న అది ఎంత ఉంది అని అడిగితే, అదా యేసు ప్రభువే లెక్క పెట్టుకుంటాడు, దాంతో మనకేముంది, వాడు మందిరం కట్టాలనుకున్నాడు అంతే, కట్నేలే, ఎక్కడో దగ్గర కట్నేలే, వాడు మనోడు కాదని తెలుసు, కానీ కట్టాలని వచ్చినాడు కదా, మన దగ్గరికే దేవుడు ఎందుకు పంపినాడంటే మనం ఇస్తామునని. ఆ మాటలు వింటుంటే నాకు చాలా ఏడుపు వచ్చేది. ఎంత ఉదారమైన హృదయం ఆ దైవ సేవకుందినని.
ఆ తరువాత అబ్రహామన్ను కూడాను అదే ఉదారత. ఆ దైవజనుని చేతికి ఎముక లేదు, అంత ధారాళం. 5 మంది భక్తులు ఉన్నారు కాబట్టి అబ్రహామును పొగిడితే ఒకవేళ వేరే వాళ్ళు ఏమైనా అనుకోవచ్చు. అయితే వ్యక్తిగతంగా నా విషయంలో ఎంత ప్రేమిస్తాడంటే ఒక తండ్రిలాగా ప్రేమించి ఎంత గౌరవిస్తాడంటే అంత గౌరవిస్తాడు. మిగిలిన వారు లేదా అంటే వారు కూడా ఎంతో ప్రేమిస్తారు, ఎంతో గౌరవిస్తారు. అయితే ఎక్కువగా అయ్యగారితో, అబ్రహాం అయ్యగారితోనే కలుస్తూ ఉంటారు. ఆయన చేసిన సహాయాలు కూడా విరివి లేనివి. దేవుని పిల్లలు గమనించాలి, ఈ సంస్థలు అభివృద్ధి పొందటానికి కల కారణం కానుక. కానుక. ప్రవక్తకు ఎంతోమంది ఆధారపడి ఉంటారు. అయితే ప్రవక్తకు నీవిచ్చే చిన్న ధనం కానీ పెద్ద ధనం కానీ ప్రవక్తలు దాచుకోరు, ధారాళంగా ఇచ్చేస్తూ ఉంటారు. దేవుని అద్భుతమైన కృప. ఎందుకు ఈ మినిస్ట్రీల గురించి చెప్పానంటే నాకు తెలుసు కాబట్టి. బెంగళూరులో అమానా చర్చ్ అని ఉంది. దైవ సేవకులు కేపి రాజశేఖర్ గారు, సుజాతమ్మ గారు, వారిద్దరూ కూడా నిజంగా వారిని వర్ణించడం చాలా కష్టం. వీడు నష్టం చేసేవాడు, వాడు కష్టపడే, వాడు ద్రోహం చేసేవాడు, వీడు మోసం చేశాడు అనేదే లేదు ఆ బిడ్డలకి. వారి చేయి ఎంత ఉదారమైనదో, ఎంత ధారాళమైనదో. కొంతమంది బిడ్డల్ని IAS చదివిస్తూ ఉన్నారు, కొంతమంది సేవకులకు ధారాళంగా ఇస్తున్నారు. ధారాళం అంటే లక్షల రూపంలోనే. వీరిని నేను కళ్ళారా చూశాను, ఎరుగుదును. అయ్యో, ప్రవక్తకి ఎన్నో అవసరాలు ఉంటాయి. ప్రవక్త దగ్గరికి వెళ్ళేటప్పుడు నీ కానుక చాలా మంచిది, తీసుకెళ్ళి కానుక ఇవ్వడం ద్వారా ఆ ప్రవక్త ఎంతో మందికి ఉన్న అవసరాలను తీర్చగలడు. నేను చెప్పిన వీళ్ళందరూ కూడా నా కళ్ళతో చూసిన వారు. నేను వారిని పొగడ్డం కాదు, కానీ నా కళ్ళతో నేను చూశాను. దేవుడు వారిని ఇంకనూ ఆశీర్వదించాలి, వారి కుటుంబాలను దీవించాలి, వారి బిడ్డల్ని ఇంకనూ ఆశీర్వదించాలి. వారి తరువాత వారి పిల్లల పిల్లలు దేవుని కొరకు బహుగా వాడబడాలి.
దయచేసి ఎప్పుడైనా నీవు ప్రవక్త దగ్గరికి వెళుతున్నావంటే ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళేటప్పుడు కానుక తీసుకెళ్ళు. మీ దైవ సేవకుని దగ్గరికి వెళ్ళేటప్పుడు కానుక తీసుకెళ్ళి ఆయనకు నువ్వు అర్పిస్తే ఆ నిజమైన దైవ సేవకుడు తన మీద ఆధారపడ్డటువంటి అనేక మంది బిడ్డలకు ఆయన ఉపాధిని కల్పిస్తాడు, ఉపాధిని కల్పిస్తాడు. దయచేసి నమ్మండి, నేను వారిని పొగడ్డం కాదు, నా కళ్ళతో చూశాను. అంత ఉదారత కలిగిన దేవుని దాసులు వీరంతా కూడా. ఈ తరంలో ఇటువంటి వారు ఉన్నారా అని మీరు ఆలోచించవచ్చు. ఉన్నారండి, ఉన్నారు. మా సంస్థని ఇంకో సంస్థని కాదు, నా కళ్ళతో చూసిన వారిని నేను చెప్తూ ఉన్నాను. దేవుడు వారిని ఇంకనూ అభివృద్ధి చేయాలని ప్రార్థించాలని మనవి చేసుకుంటూ ఉన్నాను. ఆమెన్, ఆమెన్.